నా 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 కవి హృదయం మీరు దయచేసి అర్థం చేసుకోండి, మీరు కూడా కవి కాబట్టి. నేను ఎవరిని అనట్లా, మీ రాష్ట్రం అని మీరు ఏదైతే చెప్పుకుంటున్నారో తెలంగాణ అదే కదా, అదే ఇప్పుడు మన రాష్ట్రం, మీ రాష్ట్రం కాదు, మన రాష్ట్రం.
మా రాష్ట్రమే కదా చెప్పుకునేది, మా రాష్ట్రమే అది. మా అస్తిత్వం. మీరే అంటారు కదా మరి మన రాష్ట్రం అని మీరు అనలే కదా మొదలు.
ఆ మీరు అంటున్నారు కదా మా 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 అని అంటున్నారు కదా, నేది మన రాష్ట్రం.
అవును, మా అన్నప్పుడు నేను కూడా మీయోనే అనండి, మీ అని ఎందుకు అంటారు మరి మీరు?
ఆ నేను అంటున్నాను కదా సార్, మీరు మీరు వినండి.
ఆ మన రాష్ట్రమే అనండి. ఆ రైట్, ఆ చెప్పండి. ఆ ఆ
నారాయణ రెడ్డి నారాయణ రెడ్డి గారి సాహిత్యం నేను అక్షరాలు నేర్చుకున్న దగ్గర నుంచి మంటలు మా మా తేజస్సు నా తపస్సు, ఉదయం నా హృదయం, మంటలు మానవుడు, మనిషి చిలక, సముద్రం అంచున సంతకం, భూమిక, కర్పూర వసంతరాయులు, మధ్యతరగతి మందహాసం, నాగార్జున సాగరం, విశ్వనాథ నాయకుడు, మొత్తం ఆయన సాహిత్యం అంతా కంఠోపాఠంగా తాగి ఆయన శిష్యుడుగా, ఏకలవ్య శిష్యుడిగా ఎదిగిన వాడిని నేను. అంచేత పోతన్ గారు పోతన్ గారు ఎక్కడ పుట్టాడు? మా సరివాడవా మా పాప గొనిపోవా, ఎందు పుట్టితు ఏది వంశంబు, వసుదేశుడు కావు వావి లేదని రాసిన భాగవతం పోతన్ గారు ఎక్కడ పుట్టారు? మరి అవన్నీ చదువుకుని పెరిగిన వాళ్ళమేనా ఇక్కడ?
బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్య కన్యకన్ కూలలకిచ్చి ఎప్పడ కూరు కూడు భుజించట కండన్.
ఆ మందార మకరంద మాధుర్యములు తేలు మధుపంపు బోనే మదనములకు, ఈ పద్యాలన్నీ నేర్చుకున్నారు.
అవునండి, గదనాంతర కందముల కౌ. ఆ నేను తార్పుడులకు అమ్మ అని కూడా అన్నాడు కదా, ఆ సాహిత్యం పుట్టినట్టు గడ్డ కదా.
ఆ అవును, మరి మరి అంచేత అంచేత మన మన తెలంగాణ మనదే మనదే మనదే, నా దానిలో డౌటే లేదు.
మరి ఇట్లా అమ్మినోళ్ళ అమ్మినోళ్ళ గురించి కూడా మాట్లాడతాం. ఆ మరి నేను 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 ఆ
నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, అందుకే మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నా. మీరు మీ ఇక్కడ ప్రాంతంలో మీరు ఇంత పోరాట యోధులు ఉండి, ఇంత ఘర్షణ వీరులు, సంగ్రామ సమరాంగణ సార్వభౌములు ఇక్కడ ఇంతమంది ఉండి, మీకు కావలసిన కవులు, కళాకారులు, గాయకులు, సంఘ సంస్కర్తలు, పోరాట యోధుల తాలూకు విగ్రహాలు పెట్టుకోవడానికి మీరు మీరు చేసుకోలేక
సిగ్గు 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 తెచ్చుకోవాలి రేవంత్ రెడ్డి గారు. విన్నారు కదా తను మాట్లాడ మాట్లా మాట్లాడని సిగ్గు తెచ్చుకోండి, చేసుకో.
చేసుకోలేక ఎవరిని ఎవరిని అంటారు?
వినండి, మేము ఎవరినైనా మా గవర్నమెంట్ ని అంటున్నాం, మా గవర్నమెంట్ గురించి మాట్లాడడం, మా కేసీఆర్ మా కేసీఆర్ ని మాట్లాడుతున్నాం, రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాం కదా.
ఆ మీ కోపం అత్త మీద, ఆ అత్త అత్త మీద కోపం దుత్త మీద చూపించిందని ఇవాళ
దుత్త మీద మేము ఇన్ని మాట్లాడుతుంటే ఆ నేనేమంటున్నా, దుత్త మీద అంటే ఎస్పీ బాలేశ్వరం లంగా దొంగ తిట్టిరా అండి? మేము అనలే కదా, మేము అనలే కదా.
అండి మొన్న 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 సురేందర్ రాజు గారు ప్రెస్ క్లబ్ లో ఏం మాట్లాడండి?
ఎవరు? అరే అవును అవునండి, కసితోని మాట్లాడిండ్రు. మీరు కూడా విగ్రహ వినండి, వినండి, ఎందుకు ఎందుకు చెప్పండి, వినండి వినండి.
కసితో మాట్లాడతా, కసితో కళాకారులు మాట్లాడతారా సార్?
మీరు ఏం మాటలు మాట్లాడుతున్నారు తెలుసా అండి? ఆంధ్ర మీరంటే ఇంక వదిలేసేయండి, ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అహంకార ధోరణిలో ఉన్నటువంటి వాళ్ళ మెసేజ్లు చూసి ఆ భాష మాట్లాడే పరిస్థితికి వస్తున్నది. ఒకరొకరు ఎట్లా మాట్లాడుతున్నారు అనుకుంటారు? అరే మీకు అన్నం తిన తినొస్తుందా, మీకు వ్యవసాయం చేస్తుందా మీకు? ఆ భూగర్భమున నిధులు పొంగిపారెడు నదులు శృంగార వనతతముల బంగారముల పంట నా తల్లి తెలంగాణ రా నిలువెల్ల నందనోద్యానమురా అని ఎప్పుడో రాసిన మా రావణ రావణ వెంకటరామారావు గారు రాసినటువంటిది ఆ సాహిత్యం ఉన్నది. బొగ్గు ఇనుముల గనులు పుష్కలమ్ముగ గలవు తెలంగాణ సీమలో వెలుగునోయి రత్నాలు అభివృద్ధికి ఇచ్చటంతో అవకాశం ఉన్నదో అందుకే ఆంధ్రులకు ఆశ మెండైపోయాయని కలపక ముందు రాసినటువంటి సాహిత్యాలు ఇక్కడ ఉండి మాది మాకున్నాక ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? మీకు అన్నం పెట్టు తినుడు మేమే నేర్పించినాం, వ్యవసాయం మేమే నేర్పించినాం, మేము హైదరాబాద్ ఖాళీ చేస్తే మీకు బతుకులే ఉండయి, అసలు తెలంగాణలో సంస్కారమే లేదు, మీది భాషనే కాదని అడ్డగోలుగా నేను మాట్లాడుతుంటే మీలాంటి వాళ్ళు మరి అడ్డుపడి ఉండాలి కదా, ఎవరు అటువంటి భాష మాట్లాడద్దని. మేము లేవనెత్తిన అంశాలు నేను మొదటి రోజు కావచ్చు కావచ్చు దాదాపు నాలుగైదు రోజులు నేను లేవనెత్తిన అంశాల మీద ఒక్కరు మాట్లాడతలేరు. బయట జరాజ్ గురించి మాట్లాడతారు, మీరు మాట్లాడుతారు మొట్టమొదటిసారి, కానీ వీళ్ళు ఎవరి గురించి ఎవరు మాట్లాడతలేరు కదా. ఆ చర్చ అటుపోక అటుపోయేది పోయి తెలంగాణలో మళ్ళా గదే ముచ్చట్లు, బూతు సాహిత్యము, ఆ వీళ్ళకి ఏం జీవి జీవితం బతక శాత కాదు వీళ్ళకు, తిన్నది అరగ శాత కాదు వీళ్ళకు, ఏమైనా దీని మీద పట్టుకొని కూర్చుంటారు. ఈ భాష ఏందండి, ఇది ఎక్కడిదండి? ఎంత అవమానంగా, ఎంత ఘోరంగా, ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే వాట్సాప్ లో వాటిలో మెసేజ్లల్లా ఎంత ఘోరం. ఒక్కొక్క ఇంటర్వ్యూ మీద నన్నైతే అమ్మనా బూతులు తిడుతున్నారు. ఎందుకంటే ఓడోడైతే మెసేజ్లు పెడుతున్నారు, వీని వీని కొడితే పదివేల రూపాయలు ఇస్తాం, ఆ ఇరవై వేల రూపాయలు ఇస్తాం. అవన్నీ చూసిన తర్వాత ఈ ప్రాంతం వాళ్ళకు ఒళ్ళు మండు ఒళ్ళు మండుతుంది.
అవును, వాళ్ళని వాళ్ళని తిట్టం కాదు సార్, నేను అంటున్న మాట అదే. ఇందాక నేను ఆ సామెత మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తా, there is an equal action and reaction, నేను ఒప్పుకుంటాను.
ఇప్పుడు to every action to every action there is equal and opposite reaction. మా నుంచి మర్యాద పూర్వకం జరిగింది.
కానీ
శుభలేఖ సుధాకర్ గారు దాడి చేసి కెమెరా గుంజుకున్న టైంలో కూడా మర్యాద పూర్వకంగానే వారు మీరు బాయిసాబ్ అనే మాట్లాడినాం మేము.
నేను నేను శుభలేఖ నేను శుభలేఖ సుధాకర్ చేసిన పని మంచి పని, సవ్యమైన పని, సక్రమమైన పని అని నేను అనట్లేదు.
కానీ కానీ
నేను జనం వాళ్ళు ఏమనుకున్నా వాళ్ళు ఏమనుకున్నా ఆయన గౌరవప్రదంగా
మీరు అంటలేరు, జనం అనుకుంటున్నారు కాబట్టి జనానికి కూడా చెప్తా చెప్పదలుచుకున్నాను నేను. ఆ ఇలా మీది నాదే కాదండి, ఇక్కడ జనానికి ఒక మెసేజ్ కూడా పోవాలి కదా. ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు, మధ్య మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మెసేజ్ పోవాలి కాబట్టి నేను కూడా చెప్తున్నా. నేను కూడా మీ మీ అభిప్రాయం నా ఎస్
మీరు మొదటి నుంచి ఆ మాట చెప్తున్నారు. మీరు ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరికి కూడా మీరేమి ఆయన దుర్భాషలు ఆడలేదు, దూషించలేదు, ద్వేషించలేదు. నేను ఆ వీడియో రెడీగా ఎదురుగుండా ఉంది, ఆ సోషల్ మీడియాలో ఎవరు చూసుకున్నా అది అర్థమవుతుంది.
అంతే కదా.
నేను అంటున్నది ఏంటంటే, మీరు వాళ్ళు ఒకవేళ ఎవరైనా అలా అలాంటి అల్పమైన మాటలు, అలాంటి నీచమైన మాటలు మాట్లాడితే వాళ్ళ మీద స్పందించాలి, వాళ్ళని తిట్టాలి. కానీ వాడు థర్డ్ రేట్ ఫెలో, అసలు వాడు గాయకుడే కాడు, వాడు ఒక మిమిక్రీ ఫెలో వాడు అని పారితోషికాలు
ఇప్పుడు ఏమ ఏమవుతుందంటే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇక్కడ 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 ప్రాబ్ ఒక నిమిషం ఒక నిమిషం ఇక్కడ ప్రాబ్లం సమస్య నే నేను నేను ఒకటే మాట చెప్తున్నా నేను ఒకటే మాట చెప్తున్నా ఆ చర్చ వచ్చేటప్పటికి ఏమైతుందంటే అసలే గాయాలతోని ఉన్నటువంటి తెలంగాణ ఇది అంత అంత అడ్డగోలుగా మాట్లాడుకుంటా ఒక్కరన్నా ఒక్కరన్నా ఈ సంస్కారం గురించి మాట్లాడేటువంటి వాళ్ళందరూ బయట ఉన్నటువంటి వాళ్ళు ఒక్కరన్నా కరెక్టే కదా.
తప్పు కదండి. అవునా కదా? మీరు చెప్పండి, మీరు సంస్కారవంతమైన వ్యక్తి.
ఆ పృథ్వీ ఒక్కరే ఒకరెవరో జర్నలిస్ట్ మాట్లాడారట నాకు చెప్పిండ్రు. అరే మరి తను మాట్లాడిన పృథ్వీరాజ్ మాట్లాడే మాటలల్లా అంశాలల్లా న్యాయం ఉంది, నాలుగు రోజులు ఆపండి అది చర్చకు తీసుకుందాం అనే అనే మాట్లాడేటోడు లేకుండా అమ్మ నా బూతులండి ఘోరంగా ఎనభై ఏండ్ల ఎనభై ఏండ్లను ఎనభై ఏండ్ల పెద్ద మనుషులను పట్టుకొని కూడా బూతులు తిట్టుడు, ఇది ఇది సంస్కారమా, ఇది పద్ధత?
నేను కేవలం ఇవాళ మీరు ఒక మాట చెప్తున్నా, మీరు మాట్లాడిన దాంట్లో ఎక్కడా తప్పు లేదు. మీరు అంటున్నది, మీరు అడుగుతున్నది ఏంటంటే, నువ్వు ఎవరిదైనా పెట్టుకురా బాయ్, కానీ ముందు మన వాళ్ళది పెట్టు అంటున్నారు. ముందు మన వాళ్ళది పెట్టు.
ఇక్కడ ఇక్కడనే ఇక్కడ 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 comparison ఇక్కడ కంపారిజన్ వస్తుంది ఇక్కడ ఇక్కడ ఆ ఇప్పుడు అందుకనే అంటున్నా, పల్లెటూరి పిల్లగాడ పసులగాసే మొనగాడ పాలు మరసి ఎన్నాళ్ళయ్యిందో, నువ్వు పాలు మరసి ఎన్నాళ్ళయ్యిందో, ఓ పాల బుగ్గల జీతగాడ
Correct, you are hundred percent correct. ఏం కంపారిజన్?
కొలువు కుదిరి ఎన్నేళ్ళయ్యిందో అని ప్రజలకు బా తెలంగాణ బాల్య జీవితాలను అద్దం పట్టినట్టు చూపించినటువంటి వాళ్ళు వీళ్ళు కమర్షియల్ ఆర్టిస్టులు కాదు కదా.
కాదు.
మరి వాళ్ళవి ఉండాలనా లేదా?
వద్దని ఎవరైనా అంటారండి?
అట ఆ వినండి వినండి. ఏ దిక్కునున్నావో వానదేముడా, నువ్వు మా దిక్కు రావయ్యా వానదేముడా, ఉత్తరాన ఉర్రుర్రు వానదేముడా, దక్షిణాన జల్లు జల్లు వానదేముడా, మెదలు ఎత్తేదాకా నువ్వు వానదేముడా, నువ్వు అక్కడే ఉండవయ్యా వానదేవుడా అని రాసిన ముచ్చలత్ర గారి సాహిత్యం అసంటు వాళ్లకు ఉండాలనా లేదా? వీళ్ళు అక్కడ అక్కడ వచ్చినప్పుడు అక్కడ వచ్చినప్పుడు కంపారిజన్ స్టార్ట్ అయింది.
తప్పకుండా ఉండి తీరాలి.
బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం మొదలా లేకపోతే ఇటువంటి వాళ్ళ విగ్రహాలు మొదలా అనేది ముందుగా అంటే మాది న్యాయబద్ధమైనటువంటి ఆర్గ్యుమెంటే కదా మీరు చెప్పేది, అంతే కదా?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ విగ్రహాలే మొదలు. హండ్రెడ్ పర్సెంట్ న్యాయబద్ధమైందే.
రైట్, బస్ ఇదే కావాల్సింది, ఇది సమాజానికి మొత్తం తెలియాల్సింది గిదే.
కానీ నేను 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 హండ్రెడ్ పర్సెంట్ నేను అంటున్నా, మీరు నేను అదే మీదంతా అరణ్య రోదనలాగా ఉంది తప్పితే మీ సొంత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి
ఇటువంటి వాళ్ళు వందల మంది ఉన్నారు తెలంగాణలో, నేను అదే చెప్తున్నా. మా తెలంగాణ ప్రభుత్వం మీద మీద కొట్లాడుతున్నాం. అయితే ఏమైందంటే మా దగ్గర తెలంగాణ సోయి లేనటువంటి ఆంధ్ర ఆధిపత్యానికి తల ఒగ్గి బాంచనగిరి చేస్తున్నటువంటి నాయకత్వం ఉన్నది కాబట్టి ఇది అయింది. బరాబర్ ఇది ఇప్పుడు మీరు మాట్లాడేది నా తెలంగాణ ప్రజలు మొత్తం వింటారు. రేపు ఇటువంటి వాళ్లకు రాజకీయంగా ఏదైతే ఆడ విగ్రహం పెట్టి ఇక్కడ వాళ్ళకన్నా ముందు పెట్టి మా గుండెల మీద గడ్డపార పెట్టి అయితే రేవంత్ రెడ్డి అండ్ ఆంధ్ర పాలకుల చేతులల్లో ఇంకా బందీలైనటువంటి తెలంగాణ నాయకులు గుద్దిన్రో, గడ్డపార పెట్టి గుద్దిన్రో, ఇది తెలంగాణ సమాజం చూస్తున్నది. రేపు రాజకీయంగా ఇటువంటి వాళ్లకు బుద్ధి చెప్పి నిజంగా కూడా తెలంగాణ ఆత్మను ఆవిష్కరించేటువంటి వ్యక్తులు ప్రభుత్వాలలో ఉండేది ఉంటే ఇవాళ ఈ గోస మాకు ఉండదు. మీరు అన్న అరణ్యరోదనం ఇవాళ ఉండదు. వాస్తవం అరణ్యరోధం. ఇదే ముఖ్యమంత్రి గత గత ముఖ్యమంత్రి కట్టినటువంటి అమరజ్యోతి అక్కడికి పోయి ఈడ యాళ్ళాడుతున్నాయి ఆత్మలు, యాళ్ళాడుతున్నాయి సలాకలకి ఆత్మలు యాళ్ళాడుతున్నాయి, దీని ఆవిష్కరణ చేయలే, ఒక్క బొమ్మ కూడా లేదని చెప్పి చెప్పిన ఆయనే నిజంగా కూడా నేను వచ్చినాక ఏమైనా చేస్తారు కావచ్చు అనుకున్నాము. రెండేళ్ల తర్వాత నేను మొన్న ఈయన విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంటే మీరేమన్నా పండుగ చేసుకుంటున్నారు, కానీ అమరులది అమరజ్యోతి ఆవిష్కరణ జరగాలని ఒక్క ఫోటో కూడా వాళ్ళది లేదు. తాళాలు పెట్టి బల్లులు గుడ్లు పెడుతున్నాయి, గబ్బిలాలు తిరుగుతున్నాయి, ఇంట్లో తొండలు వారుతున్నాయి ఇంట్లో మొత్తము. ఇటువంటి నాలుగు రోజులు అయితే విష సర్పాలు వచ్చి అక్కడ సంసారాలు చేస్తాయని చెప్పి చెప్తున్నా చెప్పిన నేను రెండు రెండేళ్ల తర్వాత కూడా ఈ గోస ఉన్నదని చెప్పి జనానికి చెప్పినాం. ఆడనేమో పండుగ చేసుకుంటుర్రు, కానీ అమరులో అమర జ్యోతి దగ్గర ఇది అవమానం జరుగుతున్నది. దాని ముందు నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినావు, అప్పుడు కూడా ప్రొటెస్ట్ చేసినాం. తెలంగాణ తల్లి చేతుల బతుకమ్మ తీసిన నాడు కూడా ప్రొటెస్ట్ చేసినాం. ఇది కొత్త కాదు నాగేంద్ర గారు. సో ఇది జరుగుతున్నది కదా, ఈ అవమానాలు జరుగుతున్నాయి జరుగుతున్నాయి ఎందుకంటే ఎస్ బాధ్యత తెలంగాణ ఓటర్ల బాధ్యతనే. ఇటువంటి తెలంగాణ వ్యతిరేక శక్తులను తెలంగాణ ఉద్యమంలో తుపాకీ పట్టి ఉద్యమకారులను గెదిమినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అయితే ఇగో గిట్లనే ఉంటుందని సోయికి వచ్చిండ్రు. ఇప్పుడు జనానికి అర్థమవుతుంది నిజంగానే తెలంగాణ వాదుల చేతులలో నా తెలంగాణ లేదని తెలంగాణ జనానికి అర్థమవుతుంది. అందుకనే ఈ అవమానాలు మాకు జరుగుతున్నాయి. ఇలా మీ ముంగట కూర్చొని కూడా నేను ఇట్లా మాట్లాడాల్సిన పరిస్థితి, అరణ్య రోదనం అనే పదాలు కూడా వినుడు కూడా ఇది తెలంగాణకు అవమానము. ఎందుకంటే అది మాదే మాదే తప్పు మాదే, తెలంగాణ ప్రజల మా తెలంగాణ ప్రజల తప్పు, తెలంగాణ ప్రజల తప్పు అది.
కాదు సార్, నేను మీరు కాదు, కాదు, ఒక్క మాట.
ఓట్లు లంగలకేసిండ్రు.
ఇప్పుడు మీరు- కాదు, మీరు చదువు మీరు చదువుకున్న వ్యక్తి, నేను చదువుకున్న వ్యక్తిని, సాహిత్యం తెలిసిన వాళ్ళం, సంగీతం తెలిసిన వాళ్ళం, కళ సంస్కృతి వికాసం అన్ని వీట అవగాహన ఉన్న వాళ్ళం. నారాయణ రెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బైలో జ్ఞానపీఠ అవార్డు విశ్వనాథ సత్యనారాయణ గారికి వస్తే, మళ్ళీ మొన్నటి వరకు జ్ఞానపీఠ అనేది మనం తెలంగాణ ఆంధ్ర అన్నది ఒక్కసారి పక్కన పెట్టేస్తే జాతీయ స్థాయిలో తెలుగు వాళ్ళంటే వెర్రి వెధవల కింద లెక్క వాళ్ళకి. వెర్రి వెధవలు, వీళ్ళకి ఏమి ఇవ్వక్కలేదు. సావిత్రి గారికి పద్మశ్రీ లేదు, ఎస్వి రంగారావు గారికి పద్మశ్రీ లేదు, పైడి జయరాజు గారికి ఏ రకమైన గొప్ప దాదాపాలకే ఒకటి వచ్చింది ఆయనకంతే. ఇంకా అంతకన్నా పెద్దవి రావాల్సిన మహానుభావుడు పైడి జయరాజు గారు ఏమి రాలేదు. ఇక్కడ తెలుగు వాళ్ళు అంటే వాళ్ళు పిచ్చి వెధవలు, వీళ్ళని జాతీయ స్థాయిలో వాళ్ళ నమ్మకం. అలాంటి చోట కూడా నారాయణ రెడ్డి గారు రెండో జ్ఞానపీఠ అవార్డు తెలుగు వాళ్ళకు వచ్చింది నారాయణ రెడ్డి గారికి ఒక్కరికి మాత్రమే. రవీంద్ర భారతి ఎందుకండి నారాయణ రెడ్డి రావి నారాయణ రెడ్డి హాల్ లాగా నారాయణ డాక్టర్ సినారే భారత్ అని ఎందుకు మార్చలేదు మీరు?
ఇప్పుడు చర్చ నేను ముఖ్యమంత్రిని కాదండి, నేను ముఖ్యమంత్రి కాదు.
మీరు ఇప్పుడు మాత్రం మీరు ముఖ్యమంత్రి
కొట్లాడుతున్నాం. అరే మన ఇవాళ మాట్లాడుతున్నాం కదా పేర్ల గురించి.
ఇప్పుడు
ఇవాళ వాళ్ళకన్నా ముందు ఇప్పుడు ఎక్కడిదండి? అయ్యో మీరు అందుకనే మీరు పదేళ్లల్లా పదేళ్లల్లా మేము కొట్లాడిన సంగతి మీకు చెప్తున్నాము.
నేను అంటున్నా
మీరు మీరు మాట్లాడుతున్నారు కదా నాగేంద్ర గారు, నాగేంద్ర గారు,
సార్ నేను ఒక్క మాట చెప్తున్నా సార్, వినాలి.
నేను చెప్పినాక మీరు చెప్పండి. నేను ఒక మాట నేను ఒక మాట నేను నేను ఒక మాట చెప్పినాక మీరు చెప్పండి.
మాట్లాడుతున్నారు.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.